ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. మనం kartheka masam అనేది kartheka puranam చదువుతున్నాము. ఈరోజు 15వ అధ్యాయం. 15వ అధ్యాయం చదువుతాము. kartheka puranam 15వ అధ్యాయము. కార్తీక మాసములో 15వ రోజు చేయవలసిన విధులు. 15వ రోజు పూర్ణిమ. ఇది చాలా పవిత్రమైన రోజు. ఉపవాసము చేయాలి. పుల్లని పదార్థములను తినకూడదు. అతిథికి భోజనం పెట్టాలి. చంద్రుని దర్శించాలి. వెండి అన్నాన్ని దానం చేయాలి. 15వ రోజు చేయవలసిన పారాయణము. దీపము వెలిగించుటచే ముక్తి పొందిన ఎలుక. జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనకరాజా, కార్తీక మాస మహిమ గురించి ఎంత చెప్పినను అది పూర్తి కాదు. మరొక కథను చెప్పేదను విను అని ఇట్లు చెప్పనారంభించినారు. ఈ మాసంలో హరినామ సంకీర్తనలు చేయుట, వినుట, శివకేశవుల ఆలయాలలో దీపారాధన చేయుట, kartheka puranam చదువుట లేక వినుట చేయాలి. ఆ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువునకు చాలా ఇష్టమైన రోజు. ఆ ద్వాదశికి హరిబోధిని అనే పేరు కూడా ఉంది. ఆ పరమ పావనమైన రోజున భక్తితో శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యం కలుగును. శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షింతలతో పూజించి ధూపదీప నైవేద్యములు సమర్పించిన విశేష ఫలము పొందుదురు. ఈ విధముగా నెల రోజులు క్రమము తప్పకుండా చేసినచో వారు దేవదుందుభులు మ్రోగుచుండగా విమానము ఎక్కి సరాసరి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజుల యందు అయినా నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపము వెలిగించవలెను. ఈ మహాకార్తీకములో ఇతరులు ఉంచిన దీపము ఆరిపోకుండా చూచిన వారికి కూడా సమస్త పాపములు నశించును. దాని గురించి ఒక కథ చెబుతాను వినుమని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పసాగెను. పూర్వము సరస్వతీ నదీ తీరములో శిథిలమైన ఒక దేవాలయము ఉన్నది. కర్మనిష్ఠుడనే ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయము వద్దకు వచ్చి kartheka masam అంతయు అచటనే ఉండవలనని తలచి ఆ పాడుబడి ఉన్న దేవాలయమును శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి పసుపు కుంకుమలతో అలంకరించి ప్రక్కగా గ్రామమునకు వెళ్లి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి 12 దీపములు వెలిగించి స్వామిని పూజిస్తూ ఎంతో నిష్ఠతో పురాణ పఠనం చేయుచున్నాడు.
ఈ విధముగా kartheka masam అంతయు చేయాలని సంకల్పించాడు. ఒక రోజున ఒక ఎలుక ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెదకి తినటానికి ఏమీ దొరకనందున అక్కడే ఆరిపోయి ఉన్న వత్తిని తినవలెనని తలచి ఆ వత్తిని నోట కరుచుకొని పక్కనున్న దీపము వద్ద ఆగినది. నోట కరచి ఉన్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చినది. అది kartheka masam అగుట వలనను శివాలయములో ఆరిపోయిన వత్తి వెలుగుటచే వెలుక చేసిన దాని పాపములన్నీ హరించుకుపోయి పుణ్యము ప్రాప్తించినది. వెంటనే అది మానవ రూపంలోకి మారినది. ధ్యాన నిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా పక్కన ఒక మానవుడు నిలబడి ఉండుట చూచి, ఓయి, నీవు ఎవ్వరు, ఎందుకు ఇక్కడ నిలబడి ఉన్నావు అని ప్రశ్నించగా అతడు ఆ యోగికి నమస్కరించి, ఆర్య, నేను ఎలుక రూపము ధరించిన మనిషిని. రాత్రి నేను ఆహారమును వెతుకుచు ఈ దేవాలయంలోనికి ప్రవేశించాను. ఏమీ దొరకనందున నెయ్యి వాసనలు వెదజల్లుతున్న ఆరిపోయిన వత్తిని తినవలెనని దానిని నోటకరిచి పక్కనున్న దీపం వద్దకు రాగా నా అదృష్టము కొద్దీ ఆ వత్తి వెలుగుచున్న వత్తిని తాకి ఆ వత్తి కూడా వెలిగినది. నా పాపములు పోయి నాకు పూర్వజన్మ లభించినది. ఓ మహానుభావ, నేను ఎందుకు ఎలుక జన్మ ఎత్తవలసి వచ్చినో దానికి గల కారణమేమిటో తెలియజేయండి అని ప్రార్థించాడు. అంతటి యోగీశ్వరుడు తన దివ్య దృష్టితో చూచి, ఓయి, నీవు పూర్వజన్మంలో బాహలిక దేశములో జైమిని గోత్రంలో జన్మించిన ఒక బ్రాహ్మణుడవు. నిన్ను అందరూ బాహలికుడు అని పిలిచేవారు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడవై దేవపూజలు నిత్యకర్మలు మరిచి శ్రాద్ధ భోజనంతో పాటు కాకులకు పిశాచాలకు పెట్టే బలిపిండాలు కూడా తినుచు వేదశాస్త్ర పండితులను తిడుతూ కాలం గడిపేవాడివి. ఆడపిల్లలను అమ్మే వృత్తి చేయుచు దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు అన్ని తినుబండారములు మరియు పాలు, పెరుగు, మజ్జిగ మొదలగునవి చాలా చవకగా కొని అత్యాశతో తిరిగి వానిని ఎక్కువ ధరకు అమ్మి అట్లా సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు దానము చేయక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించినావు. నీ భార్యను శూద్రజాతి వారి ఇంట పనులు చేయించి పాపము మూటగట్టుకున్నావు. మరణించిన తరువాత ఎలుక జన్మ ఎత్తి పూర్వపు జన్మ పాపమును అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున నీ పాపాలు నశించి పుణ్యాత్ముడవైతివి. దాని వలననే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కనుక నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటి యందు పాతిపెట్టిన ధనముతో దాన ధర్మాలు చేసి భగవంతుని ప్రార్థించుకొని మోక్షము పొందమని చెప్పగా అతను యోగి చెప్పిన విధముగా చేసి ముక్తిని పొందాడు.
స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి పంచదశాధ్యాయము 15వ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.